మాడుగుల మండలం కింతపల్లి గ్రామంలో నాలుగు కోట్ల రూపాయలతో ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడంతో పాటు సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చుకుంటూ వస్తుందని, విశాఖ జిల్లాకు పది ఉప కేంద్రాలను, రాష్ట్రంలో అరవై ఎనిమిది ఉప కేంద్రాలను ప్రారంభించామని అన్నారు. ఇచ్చిన హామీలనే కాకుండా అదనంగా సంక్షేమ కార్యక్రమాల వైపు కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక M L A Bandaru Satyanarayanamurthy, A P E P D C L C M D Prithviraj, M L C Chiranjeevirao, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు, ఇంకా పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఇబ్బందిగా ఉందో, స్తంభాలు ఇరిగిపోయే ఇబ్బంది ఉందో, దీంట్లో పెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేదానికి ప్ర- మనకి ఆర్డిఎస్ఎస్లో కొంత అయితే కొంత కవర్ కాదు, కానీ గ్రామాన్ని హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే పన్నెండు వందల ఓట్లు. పవర్ కూడా గ్రామాల్లోకి రావాలంటే ఇంకా కేబుల్స్ కానీ వైర్లు కానీ ఇవన్నీ కూడా బాగుండాలని మనకి ఆర్డిఎస్ఎస్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంది. Central government, state government. Central government అరవై శాతం, స్టేట్ గవర్నమెంట్ నలభై శాతం డబ్బులతో ఈ కార్యక్రమం.